ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పదహైదు వచనాలు. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకుని వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారని అంటూ ఉన్నాడు. అనగా ఈ లోకములో మన జీవితము బహు అల్పమైనదని, అది ఆవిరి అయినట్లుగా మరణించిన వారు మరి కనపడకుండా పోదురని సెలవిస్తూ ఉన్నాడు. మన ఊపిరి మనల్ని వదిలినప్పుడు మనం ఎందుకు పనికిరాము? యోబు భక్తుడు అంటూ ఉన్నాడు, నా దినముల నేతగాని నాడి కంటేను ఒడిగా గతించున్నామని అంటూ ఉన్నాడు. అంతేకాక పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవని, మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలే ఉన్నవని యోబు భక్తుడు వ్రాయిచూ ఉన్నాడు. యోబు ఈ లోకములో తన జీవితము బాగా స్వల్పమైనదని గుర్తించి ఈ లోక ఆస్తిపాస్తులపై గాని, బంధు ప్రీతి స్నేహ ప్రీతి మీద గాని తన మనస్సు పెట్టక యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించెను. ఈ లోకములో ఆస్తి కలిగినను పోయినను దానిపై మనసు పెట్టక తాను మరణించిన తరువాత జీవించడి నిత్య జీవము కొరకు ఎదురు చూచెను. ఈ లోకములో తన శరీరము ఒక మట్టి కుండ లాంటిదని గుర్తించి ఈ శరీరము చీకిపోయినను ఆత్మకు అంతము లేదని, మన్నైనది వెనుకటి వలె మంటికి చేరునను ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళునని నమ్మాను. అందుకే యోబు ఇలాగు, నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుణ్ణి చూసేదనని సెలవిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నీ జీవితం ఎంత అల్పమైనదో గుర్తించి యోబు వలె పరసంబంధమైన ఆశీర్వాదములపై మనసు పెట్టుకొనక, లేక ధనవంతుని వలె నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము, అనేక సంవత్సరములకు నీకు కావలసిన ఆహారం సిద్ధపరచుదనని విర్రవీగుచూ ఉన్నావా? దేవుని గ్రంథములో భక్తుడైనటువంటి దావీదు, నరును ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయునని వ్రాయిస్తూ ఉన్నాడు. అంతేకాక నా దినముల పరిమాణము బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడనైనను ప్రతివాడును కేవలం వట్టి ఊపిరి వలె ఉన్నాడు, మనుషులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడుదనని అంటూ ఉన్నాడు. కనుక ప్రియులారా, యేసు ప్రభు ఇచ్చు ఆత్మరక్షణ సంపాదించుకొని ఆయన రాజ్యము కొరకు ఎదురు చూడాలి. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని ప్రభు చెప్పెను. కనుక ఈరోజే ప్రభు ఇచ్చు రక్షణ సంపాదించుకొని ఏ రోజైనను ఏ సమయమందైనను ఆయన సన్నిధిని చేరుటకు సిద్ధపడుదము. ఆయన రాకడా మన ప్రాణము పోకడా సమీపముగా ఉన్నవని గుర్తించి జాగ్రత్తగా జీవించుదము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.